కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో అలాగే మండల పరిధిలోని వివిధ శైవ క్షేత్రాలలో శివ నామస్మరణలు మిన్నంటాయి. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధించారు. ఆలయ ప్రాంగణాలు శివనామ జపాలతో మారుమోగాయి. స్వర్ణముఖి నది తీరాన కొలువై ఉన్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం, అలాగే జంబుకేశ్వర స్వామి ఆలయాలతో పాటు వివిధ శైవ క్షేత్రాలలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ భక్తిని చాటుకున్నారు. స్వర్ణముఖి నది తీరాన వెలిసి ఉన్న శ్రీ ప్రసూనాంబ సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం చివరి రోజును పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థాన చైర్మన్ గూడూరు సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో గురుస్వామి బాలాజీ స్వామి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆకాశ దీపాన్ని వెలిగించారు. అనంతరం స్వర్ణముఖి నదిలో దీపాన్ని వదిలారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఇక్కడ నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సభ్యులు గూడూరు ప్రభావతమ్మ, ఉగ్గుమూడి భాస్కర్ రెడ్డి, సుధీర్లు పాల్గొన్నారు.
దేవాయ నమః.
ఈశానాయ దేవాయ నమః.
పశుపతయ దేవాయ నమః.
రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ భీమాయ దేవాయ నమః.
దేవాయ నమః.
మహతో దేవాయ నమః. భవ నమస్తే.
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః.
నీరాజనం దర్శయామి. నీరాజ ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి రక్షాం ధారయామి.
జయ నమః పార్వతీపతయే. హర హర
మహాదేవ.
నీరాజనం దర్శయామి. సమర్పయామి. చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
कौन भाई आया फिर माला देके गया।
స్వామి స్వామి.
ఓం నమః శివాయ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.